స్టీల్ ప్లాంట్ కి కేంద్ర సహకారం ఉంటుంది. ఎంపీ శ్రీ భరత్. మరో 2 వారాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ కు కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక సహకారాన్ని అందిస్తుందని విశాఖ ఎంపీ భరత్ అన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కూర్మన్నపాలెంలో చేస్తున్న స్టీల్ ఉద్యోగుల నిరసన శిబిరంలో ఆయన పాల్గొన్నారు.
స్టీల్ ప్లాంట్ కి కేంద్ర సహకారం ఉంటుంది. ఎంపీ శ్రీభరత్. మరో 2 వారాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ కు కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక సహకారాన్ని అందిస్తుందని విశాఖ ఎంపీ భరత్ అన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కూర్మన్నపాలెంలో చేస్తున్న స్టీల్ ఉద్యోగుల నిరసన శిబిరంలో ఆయన పాల్గొన్నారు. కార్మికులతో మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ సమస్యలపై ఢిల్లీలో కేంద్ర మంత్రులతో చర్చించానని, మనకన్నా కేంద్ర ఉక్కు మంత్రి స్టీల్ ప్లాంట్పై సానుకూలంగా ఉన్నారని, స్టీల్ ప్లాంట్లో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని, మరో 10 రోజుల్లో స్టీల్ ప్లాంట్కు సహకారం అందుతుందని అన్నారు. స్టీల్ సమస్య తన చేయి పల్లా శ్రీను చేయి దాటి ముఖ్యమంత్రి నేరుగా ఢిల్లీలో సమస్య పరిష్కారం కోసం చర్చిస్తున్నారని అన్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారాం స్టీల్ ప్లాంట్కు తప్పకుండా కేంద్రం నుండి సహకారం ఉంటుందని అన్నారు.
ఊహించని విధానంగా మీరు అందరికన్నా ఎక్కువ మెజారిటీ ఇక్కడ 95,000, 96,000 మెజారిటీ గాజువాకలో ఇచ్చారు. ఇక్కడ ఓటర్స్ అందరూ బాధ్యత మా మీద పెట్టారు. డెఫినెట్గా ఆ బరువు మేము ఫీల్ అవుతున్నాము. సో ఖాళీ మాటలు కాదు, గెలిచిపోయిన తర్వాత మళ్ళీ మర్చిపోవడం కాదని పల్లా గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ప్రైవేట్గా ఇక్కడ ఉన్న నాయకుల్ని కూడా కలిసాము, స్టీల్ ప్లాంట్లో రివ్యూ మీటింగ్ కూడా చేశాము. మీరు అవన్నీ ఒకసారి గమనించారు. నాకు బయట నుంచి ఉన్న అవగాహన, ప్రభుత్వం లోపలికి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ ఫార్మల్గా రివ్యూ చేసుకుని స్టీల్ ప్లాంట్ ఆపరేషన్స్ ఏంటి అనేది కొంత నేర్చుకున్నాను. ఇంకా ముందుకు కన్నా మొదటిసారి నేను ప్రమాణ స్వీకారం చేయడానికి ఢిల్లీ పార్లమెంట్లో చేసినప్పుడు అప్పటికే అక్కడ స్టీల్ మంత్రిగా కుమారస్వామి గారు స్వేరిన్ అయిపోయి ఉన్నారు. నేను నా ప్రమాణ స్వీకారం చేశాను, కిందకు వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి కుమారస్వామి గారు, మీరు నేను పలానా భరత్ ఇక్కడ గెలిచాను మాకుందంటే అప్పటికే ఆయనకు దాని గురించి తెలుసు. నేను అది ఒక ఛాలెంజ్గా తీసుకుందాం అనుకుంటున్నాను, దాన్ని రివైవ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పారు. ఆ మాటకే దాని తర్వాత ఇక్కడ విజిట్ కూడా వచ్చి అందరూ చూశారు, అందరూ కూడా చూశారు. గత 5-6 సంవత్సరాల్లో ఏ స్టీల్ మినిస్టర్ కూడా రాలేదు. ఆయన కమిట్మెంట్లో మనం ఎవరూ క్వశ్చన్ చేయడానికి లేదు. ఆయన చాలా కమిటెడ్గా ఉన్నారు. అనేక వేదికల్లో కూడా దీని గురించి మాట్లాడటం జరిగింది. అయితే దీనికి పరిష్కారం ఏంటి? మీతో మాట్లాడినప్పుడు కూడా నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం నాకు చెప్తున్నారు. నేను కూడా వాళ్ళు నన్ను కలిసినప్పుడు నేను వాళ్ళకి చెప్పాను, మీరు 10 మంది 10 మాటలు చెప్తే నేను వాళ్ళకి ఏమని చెప్పాలి?
సో మనందరం ఒక మాట మీదకి వద్దాం. సేల్లో మర్జ్ చేస్తే సుముఖం అంటే చాలా మంది సుముఖం అంటారు, ఇద్దరు ముగ్గురు వచ్చి అది జరగదంటారు, రకరకాల అభిప్రాయాలు. మా ప్రకారం కూడా సేల్లో మర్జ్ చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయం ఉంది కాబట్టి నేను కూడా అది ఢిల్లీకి వెళ్ళి అడగడం జరిగింది. ఇవాళ మీరు ఈ ఫైనాన్షియల్ మొన్న జరిగిన సంఘటన తర్వాత పల్లా గారు నేను కూడా మాట్లాడి స్టీల్ ప్లాంట్లో అనేక కారణాల వల్ల స్టీల్ ప్లాంట్ ప్రొడక్షన్స్ తగ్గిపోవడం, ఒక ఫర్నేస్ షట్ డౌన్ అవడం వల్ల ఇక్కడ అందరూ ఆందోళన చెందుతున్నారు. మనం దానికి భరోసా చెప్పాలి, ఒక రెస్పాన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు రావడం జరిగింది. నిన్న ఢిల్లీలో ఉన్నప్పుడు కేంద్ర ఫైనాన్స్ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా కలవడం జరిగింది. అయితే స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడినప్పుడు నాకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే గతంలో కూడా గత 2-3 నెలలుగా కేంద్రంలో స్టీల్ మంత్రి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ లెవెల్లో మాట్లాడుతున్నారు దీని మీద నాకు ప్రతిసారి అప్డేట్ వస్తూ వచ్చింది. ఆవిడ కూడా అదే చెప్పారు, డిస్కషన్స్ హై లెవెల్లో అందరి మధ్యలో జరుగుతున్నాయి. ఈ డిస్కషన్స్ అన్నీ కంక్లూజన్కి వచ్చి ఏదో ఒక డిసిషన్కి త్వరలో రాబోతున్నాం అని ఒక ఇండికేషన్ కూడా ఇచ్చారు. అది ఏంటి అనేది టైం చెప్తుంది కాబట్టి దానికోసం మేము కూడా ఎదురు చూస్తున్నాము. ఇక్కడ వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళ వేరే వేరే సూచనలన్నీ విన్నాము. భవిష్యత్తులో ఏదో ఒక రిలీఫ్ ప్యాకేజ్ వస్తుందని ఆప్టిమిస్టిక్గా ఉన్నాము. వచ్చిన తర్వాత కూడా స్టీల్ ప్లాంట్ని బాగా పనిచేసే విధంగా కార్మికులందరూ రెడీగా ఉన్నారు. పై లెవెల్లో ప్రొక్యూర్మెంట్లో, ఆపరేషన్స్లో, గవర్నెన్స్లో తప్పులు ఉండకుండా, ఫ్రాడ్ జరగకుండా రివ్యూ మీటింగ్స్ కూడా మమ్మల్ని పెట్టమని అడిగారు. తప్పకుండా కుదిరినంత వరకు మేము కూడా రివ్యూ మీటింగ్స్లో పార్టిసిపేట్ చేసి స్టీల్ ప్లాంట్ సక్రమంగా వచ్చేటట్టు, దాని తర్వాత మిగతా కొన్ని పాయింట్స్ స్ట్రాటజిక్గా నాకు అన్ని చిన్న చిన్న పాయింట్స్ చెప్పారు. అన్ని పాయింట్స్ దాని ఇంపార్టెన్స్ బట్టి టేకప్ చేస్తాము and we'll work towards reviving the steel plant.
Sir, కేవలం పుకార్లు మాత్రమేనా లేక నిజమండి అని కార్మిక ఆందోళన చెందుతున్న స్టీల్ ప్లాంట్ గురించి?
లేదండి, అంటే వాళ్ళు ఏంటంటే 2 ఫర్నెస్ల నుంచి ఇప్పుడు ఒక ఫర్నెస్కి వచ్చినప్పుడు ఏ డైరెక్షన్లో వెళ్తుందని ఆందోళన ఫీల్ అవడంలో తప్పులేదు. కానీ కేంద్రంలో మంత్రులు ఇచ్చే మాకు ఇచ్చే అష్యూరెన్స్ బట్టి మాకేంటంటే తప్పకుండా నమ్మకం వస్తుంది. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ మినిస్టర్, తాలూకా మినిస్టర్, స్టీల్ మినిస్టర్ గారు ఇది ఛాలెంజ్గా తీసుకుని రివైవ్ చేయాలనే తపనలో డే 1 నుంచి ఉన్నారు. అదే కమిట్మెంట్తో వచ్చారు. మొన్న మాట్లాడినప్పుడు కూడా అదే చెప్పారు. కాబట్టి నేను ఏదో సపోర్ట్ ఇస్తాను అని అంటున్నారు, మళ్ళీ మళ్ళీ అంటున్నారు. వచ్చిన తర్వాత మీరు ప్రొడక్షన్ తీసి చూపించాలంటున్నారు. దానికి అనుగుణంగానే ఇక్కడ మెసేజ్ కూడా వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది.
సార్, స్టీల్ ప్లాంట్కి కావాల్సిన 11,000 కోట్లు కానీ 3,000 కోట్లు ఇస్తానంటున్నారు.
కాదు సార్.
ఆ 3,000 కోట్లు ఎక్కువ ఎందుకు సరిపోవడం?
ఆ నంబర్ అనేది మేనేజ్మెంటు గవర్నమెంట్ కూర్చుని డిసైడ్ చేయాలండి. మనం రాసుకుని ఏదన్నా కావాలని అడగచ్చు, అది మనం పక్కగా బ్యాకప్ చేసుకుని చూపించాలి. అది వీళ్ళు చూపిస్తారు. దాని తర్వాత కేంద్ర మంత్రి కూడా దాన్ని ఇవాల్యుయేట్ చేసి ఒక డిసిషన్ వస్తారు, దాన్ని బట్టి ముందుకెళ్తాం.
సార్, నెట్వర్క్ మైనస్లో ఉంది. బ్యాంకర్స్కి చెప్తే చాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి అప్పు పుడుతుంది, అప్పు పుడుతుంది, దానివల్ల కూడా స్టీల్ మేనేజ్మెంట్ డెవలప్ అవుతుంది.
ఇలా ఈజీగా చాలామంది చాలా కామెంట్స్ చేస్తున్నారండి. ఆవేదన చెందిన వాళ్ళు బాధతో కూడా కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళ బాధను అర్థం చేసుకుంటున్నాము. వాళ్ళు ఏంటంటే రకరకాల కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఓవరాల్ మన అందరిది ఒకటే గోల్ ఏంటంటే స్టీల్ ప్లాంట్ సర్వైవ్ అవ్వాలి, ఫుల్ ప్రొడక్షన్ రావాలి, లాభాల లోపలికి వస్తేనే దీన్ని నిలబెట్టుకోగలుగుతాము. ఆ పరిస్థితికి తీసుకొచ్చినప్పుడు మేమందరం చాలా ఆనందంగా ఉంటాము. దానికి వెళ్ళే విధంగానే మేము పనిచేస్తాం.
సార్, సెయిల్లో కలిసే విధంగా ఏమైనా ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది.
అదండి, ఫస్ట్ అసలు స్టీల్ ప్లాంట్ మనం ఏంటంటే కాలు మీద నిలబడిన తర్వాత మనం స్టీల్లో మర్జ్ చేయమని డిమాండ్ చేయబోతున్నాము. ఇవాళ మనం స్టీల్ ప్లాంట్ ఫస్ట్ అసలు ఒక స్థాయికి రావాలి. ఎందుకంటే ఇప్పుడు సేల్లో మర్జ్ చేయాలంటే సేల్ కూడా దీన్ని నడిపే పరిస్థితిలో ఉండాలి కదా. సో ఎవరికైనా సేల్కైనా మనకైనా ఆర్థిక సపోర్ట్ ఫస్ట్ కావాలి. ఆర్థిక సపోర్ట్ తర్వాత merger will also be taken up.